నాయుడుపేట MB News. పనబాక భూలక్ష్మి సేవా సమితి ఆధ్వర్యంలో రెజ్లింగ్ క్రీడాకారులను సన్మానించిన పనబాక గంగబాబు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పనబాక గంగబాబు ఆఫీసు నందు పనబాక భూలక్ష్మి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం నాయుడుపేట పట్టణంలో 6 మందిని రెజ్లింగ్ క్రీడాకారులతో పాటు కోచ్ ఉదయ్ కుమార్ను పనబాక గంగబాబు ఘనంగా సన్మానించారు. ఈ నెల 17, 18 తేదీల్లో చిత్తూరులో జరిగిన అండర్ 17 జాతీయ రెజ్లింగ్ పోటీల్లో పనబాక సంతోష్, గుమ్మిడిపూడి గ్రీష్మత్, కాగితాల ముత్యాలయ్య, మేర్లపాక చరణ్, ఒంగోలు హజరతయ్య, తొప్పాని రోహిత్లను బంగారు పతకం సాధించారు. ఈ నెల 25, 26, 27 తేదీల్లో చండీగర్లో జరగనున్న అండర్ 17 జాతీయ రెజ్లింగ్ పోటీల్లో పాల్గొనేందుకు వెళ్తున్న వారికి గంగబాబు శాలువాలు కప్పి, పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. అలాగే రైలు ప్రయాణంలో వారికి అవసరమైన పౌష్టికాహారాన్ని అందించారు.
నాయుడుపేట మండలానికి ఒక శుభసూచిక ఏంటంటే, అన్ని రంగాల్లో వస్తున్నారు. నాయకులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు. స్పోర్ట్స్ పరంగా రెజ్లింగ్, కరాటేలో చాలా వెనకబడిపోతున్నాం. అలాంటిది మన నాయుడుపేట మండలంలో ఈ యూత్ పిల్లలు స్టేట్లో గోల్డ్ మెడల్ కొట్టినారంటే రెజ్లింగ్లో చాలా అభినందనకారణం. కాకపోతే వీళ్ళు ఏంటంటే పేద బిడ్డలు. ఈ పేద బిడ్డలు చదువుకుంటా, ప్రాక్టీస్ చేసుకుంటూ, ట్రైనింగ్ అవుతూ స్టేట్కి పోయినారు, స్టేట్లో కొట్టారు, సెంట్రల్ కూడా వెళ్తున్నారు ఈరోజు. కాబట్టి ఆర్థికంగా మేధావులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, కొంతమంది బిజినెస్ మ్యాన్లు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఈ పిల్లలకి కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తే స్టేట్ కాకుండా సెంటర్లో మంచి పొజిషన్లోకి వెళ్తారు, మంచి పతకాలు కొడతారు, దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారు. కాబట్టి ప్రభుత్వం కానీ కొంతమంది నాయకులు కానీ స్పందించి ఈ పేద బిడ్డలకి సహాయం చేయాల్సిందిగా. స్పోర్ట్స్లో, రెజ్లింగ్లో స్టేట్ మెడల్ కొట్టిన పిల్లలు, వీళ్ళు గోల్డ్ మెడల్ కొట్టిన పిల్లలు సెంట్రల్కి వెళ్తున్నారు. ఆ సందర్భంగా మాస్టర్ని, పిల్లల్ని శాలువతో పూలమాలతో సన్మానించాను. ప్రత్యేకంగా మా సంతోష్ ఏంటంటే కమారూపాలు ఆ విలేజ్ అది రోడ్లు కూడా లేదు. ప్రస్తుతానికి ఆ ఊరికి రోడ్లు కూడా లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు నిర్మిస్తున్నారు. అలాంటి మారుమూల గ్రామంలో 10th class చదివేటప్పుడు ఫాదర్ చనిపోయినాడు. 10th class pass అయినాడు గురుకుల పాఠశాల. అదే గురుకుల పాఠశాల ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. చదువుకుంటూ స్పోర్ట్స్ను వదలకుండా స్టేట్ సెంట్రల్ మెడల్ కొట్టినాడు కాబట్టి సెంట్రల్ వెళ్తున్నాడు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రభుత్వం కూడా ఈ పేద బిడ్డలకి, వీళ్ళందరూ పేద బిడ్డలే. రే, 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 నువ్వు పట్టుకో, పట్టుకో, నాకు అది జిల్లా లేదు, నాకు అది జిల్లా నాయుడుపేట మండలానికి సంబంధించిన యువకులు స్టేట్లో రెజ్లింగ్లో గోల్డ్ మెడల్ కొట్టినారు. వీళ్ళు మొన్న జరిగినటువంటి చిత్తూరులో జరిగినటువంటి స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ కొట్టినారు. వీళ్ళు స్టేట్ సెంట్రల్కి వెళ్ళాలంటే గవర్నమెంట్ కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఈ పేద బిడ్డలకు సహకరిస్తే భారతదేశానికే మంచి పేరు తీసుకొచ్చి చేస్తారు. కాబట్టి గవర్నమెంట్ కూడా వీళ్ళకి మంచి సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.